నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం గురుగారు నమస్కారం గురువుగారు కనకధార స్తోత్రం ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు కూడా అంటే ఏం చేసినా కూడా మాకు ఫలితం లేదు అని పూజలు ఇలాంటి పక్కన పెట్టి స్తోత్ర పారాయణాల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు అలా చూసుకుంటే కనకధార స్తోత్రము అనగానే కనకధార అంటే మనకు బంగారం వర్షం ధనమే వర్షంలో కురుస్తుంది అని చెప్పి ఇది ఒక నమ్మకం అయిపోయింది అంటే అలా కురుస్తుంది అని చెప్పలేం కానీ అసలు ఏంటి మనం అర్థం చేసుకునేది కరెక్టేనా ఈ కనకధార స్తోత్రం యొక్క వైశిష్టం ఏంటి అది చేయటం వల్ల మనకెటువంటి ఎటువంటి ఫలితం ఉంటుందో తెలియజేయండి కనకధారాస్తవము అనేటటువంటిది జగద్గురు అయినటువంటి వారు ఆయన లక్ష్మీ అమ్మవారిని ఉద్దేశించి చేసిన స్తోత్రం అయితే భక్తులు మనందరము నమోస్తు విష్ణువల్ల భాయ్ నమోస్తు కృష్ణ వల్ల అని ఉంటాయి మంత్రాలు చాలా బాగుంటాయి అయితే జగద్గురు ఆది శంకరాచార్యులు వారు చిన్నప్పుడు కాలడి అని కేరళలో గ్రామంలో పుట్టారు పుట్టిన తర్వాత ఆయన వాళ్ళ అమ్మని సన్యాసంకి దీక్ష ఎలాగో ఒప్పించుకొని తర్వాత ఫస్ట్ మధ్యాహ్నం పన్నెండు గంటలు అయ్యేసరికి భిక్షకు వెళ్తారు ప్రతిరోజు భిక్ష ఒక్కసారి అడగాలి సన్యాస్ అనేవాడు ఇవ్వకపోతే భిక్ష వేయకపోతే ఇంకా ఆ రోజు పసుతో ఉన్నారు వాళ్ళు రోజులో రోజులో ఒక్కసారి అడగాల ఒక్కరిని అడగాల ఫస్ట్ టైం వాళ్ళు ఇవ్వకపోతే ఇంకా భిక్ష కడుపుతో ఉండిపోవాలి ఇది సన్యాస దీక్ష ఆ తర్వాత ఆ రోజు సాయంత్రం మళ్ళీ ఆ ఊరిలో ఉండకూడదు నెక్స్ట్ ఊరు వెళ్ళిపోరు మరి ఇప్పుడున్న స్వామీజీలు అందరూ ఎలా ఉంటున్నారు సన్యాస దీక్షలో ఉండట్లేదు అప్పుడు ఆ దరిద్రురాలైనటువంటి ఆమెని సెలెక్ట్ చేసుకుంటాడు ఆయన ఆయన మామూలు సన్యాసి కదా ఆమెను ఉద్ధరించాలి కదా జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఎవరు సాక్షాత్తు శివస్వరూపం అందువలన ఆ ఆది ఆ పరమేశ్వరుడే పుట్టాడు కాబట్టి వీళ్ళను ఉద్ధరించాలి అని చెప్పి వాళ్ళ వాళ్ళకి విముక్తి పొందటం అంతే మరి అందువల్ల నరసింహ సరస్వతి దత్తాత్రేయ స్వాముల వారు కూడా గొప్పవాళ్ళ ఇళ్ళకి వెళ్ళాడు అలాగే శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఇంటికి వెళతాడు దుర్యోధనుడు ఏమంటాడు నేను ఇన్ని పిండి వంటలు ఇన్ని రా డైమండ్స్ ఇవన్నీ తెస్తే నాయకు తీసుకోకుండా ఆ దరిద్రుడు మురుగుపోయిన అటుకులు ఇస్తుంటే వాడి దగ్గరికి వెళ్ళాడు అంటాడు దుర్యోధనుడు అలాగే ఇక్కడ ఉన్న భక్తులు కూడా అలాగే అనుకుంటారు అప్పుడు ఆ ఆ తల్లి ఏం చేస్తుందంటే ఆమెకు ఒక చెట్ ఒకే ఒక్క ఉసిరికాయని శివుడికి నైవేద్యంగా పెట్టుకుంది ఆ రోజు ఆమెకి తిండి లేదు ఆ రోజు మధ్యాహ్నం ఆమె తినాలది అయితే బాల సన్యాసి వచ్చాడు మరి పాప మాత్రం ఉన్న పసుతో మాడిపోతాడని త్యాగం చేసి ఆ ఆ యొక్క ఉసిరికాయని ఆయన జోలిలో వేస్తుంది శంకరులు ఒక్క క్షణం ఏమిటి పెదరకం అని ఇలా ఒక్కసారి దివ్య దృష్టితో చూస్తాడు ఆమె కర్మలు కనబడ్డాయి ఆయనకి అప్పుడు అంటే ఎంత దరిద్రంతో అనుభవిస్తుంది అందువలన లక్ష్మీదేవినే ఆదేశిస్తాడు హీ డజంట్ రిక్వెస్ట్ భో లక్ష్మీ భో అని అంటాడు అంటే అమ్మా లక్ష్మీ రా ఇవ్వు కమాన్ గివ్ అంటాడు ఎందువలన ఐశ్వర్యం ఈశ్వరాదిత్యేత్ డబ్బులు ఎప్పుడు ఈశ్వరుడి చేతిలోనే ఉంటాయి ఐశ్వర్యం లక్ష్మీదేవి క్యాషియర్ మాత్రమే శివుడు ఆదిశంకరుడు బ్యాంక్ మేనేజర్ మేనేజర్ సైన్ చేసి ఇమ్మంటేనే క్యాషియర్ ఇవ్వాలా మామూలుగా క్యాషియర్ ఇవ్వకూడదు వీళ్ళిద్దరూ ఓకే అయినా కూడా క్యాషియర్ ఏం చేస్తాడు అప్పుడు మేనేజర్ చెప్పినప్పటికీ ఆయన అకౌంట్స్ చూస్తాడు బ్యాంక్లో బ్యాలెన్స్ ఉందా అని బ్యాలెన్స్ లేకపోతే మనకివ్వడు అలాగే ఈమె బ్యాలెన్స్ని చెక్ చేసింది లక్ష్మీదేవి ఆమెకి లేదు పుణ్యం లేదు పుణ్యం లేకపోతే నాయనా శంకర ఆమెకి ఇవ్వడానికి కుదరదు నాయన ఆమె పుణ్యం చేసుకోలేదు అని అంటుంది అమ్మా లక్ష్మి నువ్వెవరివి కర్మల్ని తొలగించే తల్లివి అని చెప్పి నేను నేను ఐ ఐఆమ్ రికమెండింగ్ అండర్ ద స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్ ఆఫ్ జగద్గురు ఆది శంకరాచార్య హర్ బ్యాడ్ కర్మస్ ఆర్ డిస్మిస్డ్ అని ఒక పదం అంటాడు అనగానే అంటే విశేషమైనటువంటి అధికారాలు ఉంటాయి ఆ గురువు యొక్క అధి ఆదేశంతో మొత్తం ఆమె కర్మలన్నీ అయిపోయినాయి మాయమైపోగానే అప్పుడు మహాలక్ష్మి ఎస్ నాయన నౌ షీ డిజర్వ్స్ నేను ఇస్తాను అని చెప్పేసి ఈ యొక్క బంగారుపు ఉసిరికాయలు కురిపించేసింది ఇది నగ్న సత్యం అని చెప్పడానికి షిరిడి సాయినాథుడు ఏ విధంగా అయితే లక్ష్మీబాయికి తొమ్మిది నాణాలు ఇచ్చాడో రూపాయి బిళ్ళలు నవవిధ భక్తులకి ప్రతి రూపాలుగా అలాగే తొమ్మిది బంగారుపు ఉసిరికాయలు ఉప్పుడికి కూడా ఉన్నాయి ఎక్కడ కాలడి శంకర ఆదిశంకర ఆశ్రమంలో ఉన్నాయి కాబట్టి ఆ అమ్మ వాళ్ళ వంశీకులు ఇంకా ఉన్నారు ఆ అమ్మాయి వంశీకులు కాబట్టి ఇది చరిత్ర నాట్ ఎన్ ఎపిక్ నాట్ ఎకెంబుల్ స్టోరీ ఇది ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది సంఘటన ద్వారా గురువు అనేటటువంటి వాడు కర్మల్ని తొలగించే శక్తి ఉంటుంది ఇప్పుడు అందరూ పూజలు హోమాలు చేస్తున్నారు రెమెడీస్ కోసం వాళ్ళకి దేవత వచ్చి ఇవ్వడు దేవత హీ డజంట్ ఇంటర్ఫియర్ దేవుడు ఎప్పుడు ఇంటర్ఫియర్ అవ్వడు నేను కృష్ణుడు చెప్పాడు నాకు ఎవరి మీద ద్వేషం లేదు ఎవరి మీద నాకు కోపం లేదు నేను పక్షపాతిని నిష్పక్షపాతంగా ఉంటానన్నాడు బట్ హూ దెన్ ఇంటర్ఫియర్స్ శిష్ గురువు ఇంటర్ఫేర్ అవుతాడు ఆ గురువే ఆదిశంకరుడు ఆ గురువే శ్రీకృష్ణుడు ఆ గురువే దత్తాత్రేయ స్వాముల వారు అందువలన ఆ యజ్ఞం చేసినటువంటి ఫలితాన్ని గురువు తీసుకొచ్చి ఫలితాన్ని ఇస్తాడు అందుకే గురువు ద్వారా మంత్రోపదేశం చేసుకోమని అంటారు అది అర్థం అందులో కాబట్టి ఈ ఆ అమ్మాయికి జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యులు కర్మాన్ని తొలగిస్తాడు అందువలనే మనందరం కూడా ఎప్పుడు శంకరా పాహిమాం శారదా రక్షమాం అని అడిగినప్పుడు ఈ కనకధారాస్తవాన్ని చదివినప్పుడు ఉసిరికాయలు గ్యారంటీగా కురుస్తాయమ్మా నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను నేను చాలామంది చూశాను ఒక ఆవిడ మూడు సంవత్సరాలు నేను మా అమ్మగారు అత్యంత పేదరికంలో ఉన్నప్పుడు మేము చదివితే మాకు ఎక్కడి నుంచి వచ్చినాయో డబ్బులు వచ్చినాయి సార్ మాయలాగా అంటే అది అమ్మవారి ఇచ్చిందే అన్న ఎవరి విషయంలో జరిగింది ఒక ఒక ఆమె విషయంలో ఆమె వాళ్ళ అమ్మగారు నమ్మ నమ్మకంతో కనకదారాస్తవం త్రీ ఇయర్స్ కంటిన్యూస్గా చేస్తే త్రీ ఇయర్స్లో కూడా వాళ్ళకి కావాల్సినంత డబ్బు వచ్చిందంటే అలా ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కొబ్బరి బొండంలోకి ఎలాగైతే నీళ్లు లోపలికి వచ్చేస్తాయో ఆ విధంగా ఐశ్వర్యం వచ్చేటప్పుడు వస్తుంది ఐశ్వర్యం పోయేటప్పుడు ఎలాగైతే ఒక వెలగ పండు ఉంటుంది ఆ వెలగ పండుని ఏనుగు రెట్ట వేసినప్పుడు మింగుతుంది తొండంతో రెట్ట వేసినప్పుడు వచ్చి క్రింద పడిపోయినప్పుడు రెట్టలో ఆ వెలగ పండును మనం తీసి ఇలా పగలగొడితే అందులో గుంజు మాయమవుతుంది డిప్ప డిప్పలాగే ఉంటుంది మళ్ళీ కరిమింగిన వెలగ పండు అంటాం అందుకనే దరిద్ర దేవతను పోల్చేటప్పుడు కాబట్టి ఈ గురువు అనేటటువంటి వాడు కర్మను తొలగిస్తాడు కాబట్టి ఖచ్చితంగా అందరూ నమ్మకంతో ఈ కనకదారా స్థవాన్ని చేసుకోవాలి ఇది మూఢనమ్మకం కాదు ఎందువల్లంటే రాషనలిస్టిక్గా తర్వాత లాజికల్ కన్సిస్టెన్సీతో సైంటిఫిక్ అవుట్లుక్తో చెబుతున్నటువంటిది ఇది అమ్మవారు క్రియాశక్తి పని చేయమంటుంది పని చేసినప్పుడు నేను నీకు డబల్ చేస్తాను అవి అని జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు అదే చెప్తారు పురుష ప్రయత్నము దైవానుగ్రహం రెండు ఉండాలి ఒక ఎద్దుల బండికి రెండు చక్రాలు పురుష ప్రయత్నం నువ్వు చేసినా దైవానుగ్రహం లేకపోయినా నీకు రాదు దైవానుగ్రహం ఉండి నువ్వు పురుష ప్రయత్నం చేసుకోకుండా దుప్పటి కప్పుకొని ఇంట్లో పడుకున్నా నీకు రాదు రెండు ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది ఆ రెండు ఉన్నటువంటి శక్తినిచ్చేటటువంటి ఆ క్రియాశక్తే కనకధారాస్తమం అందువలన చాలా మంది చేశామండి మాకు రాలేదండి ఫలితాలు అంటే మనలో లోపమే తప్ప అమ్మవారిలో లోపం కాదు ఆ స్తోత్రంలో లోపం కాదు ఆ దాన్ని రాసినటువంటి జగద్గురువైనటువంటి ఆది లోపం కాదు ఎలా చేయాలండి పారాయణం శుభ్రంగా స్నానం చేయడం శుభ్ర వస్త్రాలు ధరించుకోవడం ప్రత్యేక నియమాలు ఏమీ లేవు చక్కగా అమ్మవారిని అమ్మ జగజ్జర్ని నేను ఒక నలభై ఒక్క రోజు నేను చేసుకుంటున్నాను అని చెప్పుకొని ఎవరికి వాళ్ళు ఆది శంకరులకి నమస్కారం చేసుకుని ఆ స్తోత్రాన్ని మనకు అందించిన మహానుభావుడైన చేసుకొని కుంకుమతో అమ్మవారికి చాలా బాగా చక్కగా ఉంటుంది ఆ స్తోత్రం అందువల్ల నా చక్కగా కుంకుమ వేసుకొని ఒక పండుని నైవేద్యంగా పెట్టచ్చు రోజు పిండి వంటలు దానం ఇచ్చేయాలని ఏం లేదు తర్వాత హారతి మంగళం మామూలు పూజ చేస్తున్నట్టే దీపంలో ఉంటుంది లక్ష్మీదేవి కాబట్టి దీపారాధన సరిపోతుంది గురుగారు లలిత సహస్రనామ పారాయణం ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి కొంచెం దానిపైన అవగాహన వచ్చిందనే చెప్పాలి ఆడవారు ఎక్కువగా ఇంట్లో ఖాళీగా ఉండే ఉన్నప్పుడు ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడము అమ్మవారి లలిత సహస్రనామ పారాయణం చేసుకుంటే మాకంతా శుభం జరుగుతుంది ఇలా ఎక్కువగా నమ్ముతున్నారు ఈ మధ్యకాలంలో కొంతమంది గుంపులు గుంపులుగా ఒక దగ్గర ఉన్నారు అనంటే ఖచ్చితంగా అమ్మవారి లలిత సహస్రమ్మ పారాయణం అనేది చేస్తూ ఉన్నారు నిజంగా అంటే ఏదో ఆశించి చేస్తున్నారా నిజంగా పారాయణం చేయడం వల్ల మనకేదో మనం ఆశించింది లభిస్తుందా అసలు ఎందుకు చేయాలి గురువుగారు ఏ మనిషైనా ఆశించే చేస్తాడు అమ్మవారు ఏది ఇవ్వదు అన్నప్పుడు ఎవరు చేయరు అంటే ఫిల్టర్ చేసేస్తే జీరో పాయింట్ జీరో జీరో వన్ పర్సెంట్ ఎక్కడో ఎవరైనా నిజమైన భక్తులు ఉండేవారేమో ఉంటారేమో ఇకపోతే ఇది ఈ మధ్య కాలంలో వచ్చింది కాదు ప్రాచీన కాలం నుంచి కూడా ఉంది ఈ మధ్యకాలంలో గుంపులు గుంపులుగా చేరడం బ్యాచ్యులు బ్యాచ్యుల్గా తయారవడం సామూహిక పారాయణలు చేయడం ఎక్కువైంది అయితే లలితా సహస్రనామంతో మించినటువంటి సహస్రనామం ప్రపంచంలో ఏదీ లేదు గాయత్రి మంత్రాన్ని మించినటువంటి మంత్రం ఏదీ లేదు నా గాయత్రి ఆహ పరం మంత్రం నా మాతు పరదైవతం మూడు వస్తువులు ప్రపంచంలో దేంతో పోల్చలేమట ఒకటి తల్లి ఎవరి తల్లి వాళ్ళకి పరదేవత అంటే అమ్మవారు తల్లిని మించింది లేదు అలాగే ఈ గాయత్రిని మించిన మంత్రం రాజము లేదు అందుకే అది శిఖరం అనమాట ఇక లలిత సహస్రనామాలు అంటున్నారు కదా ఎవరు పడితే వాళ్ళు చేసి సామూహికంగా డెమాన్స్ట్రేషన్ చేస్తున్నారు వాట్సాప్లో పెట్టి ఇలా అలా చేయకూడదు ఎందువల్లంటే ఆ ఆ స్తోత్రం పేరే లలిత రహస్య నామ స్తోత్ర మంత్రస్య అన్నారు రహస్యం అది అంటే ఎవరికి పడితే వాళ్ళు చేసేది కాదు పరమ పవిత్రమైనటువంటిది కాబట్టి రహస్యము అని అంటే ఏంటంటే మనకి లలితారహస్యనామ స్తోత్ర మహామంత్రస్యా తర్వాత దీనికి లలితా పరాభట్టారికా దేవత ఛందస్సు అనుష్టుప్ ఛందస్సు మంత్రస్య అన్నారు అంటే మంత్రాల్లో రకాలుంటాయి ఓం నమశివాయ ఉందనుకోండి అది అష్టాక్షరి మంత్ర పంచాక్షరి మంత్రం చదువుతాం వదిలేస్తాం లలితా సహస్రనామం చదివితే స్టార్ట్ చేస్తే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి స్టార్ట్ చేసాం కదా ఎండింగ్ బాలీలా వినోదిని అంటాం అక్కడి వరకు ఎవరితో మాట్లాడకూడదు మాట్లాడితే అది బ్రేక్ అయిపోయినట్టు ఓం నమ ఓం నమ అని చెప్పి వేరే వాళ్ళతో మాట్లాడి మళ్ళీ శివాయ అండం ఎలాగైతే బ్రేక్ అవుతుందో ఇది కూడా అలాగే అవుతుంది అప్పుడు ఫలితం పూర్తిగా రాదు మొట్టమొదటి తెలుసుకోవాల్సింది ప్రజలు లలిత రహస్యనామాన్ని చేస్తున్నట్టు ఇతరులకు చెప్పకూడదు కానీ అందరూ మేము లలిత పాస్కులం లలితో అని చెప్తున్నారు సామూహికంగా డెమాన్స్ట్రేషన్ చేస్తున్నారు ఇది ఇది రహస్యంగా సామూహికంగా చేయడం వల్ల ఫలితం లేదు కానీ లేదు అసలు మరి అసలు చెయ్యొచ్చు అలా ఫలితము అని కాదు అక్కడ ఆ అమ్మవారికి ఇప్పుడు ఎంతో మంది యాంకర్లు ఉంటారు సో విజిత ఇస్ సంథింగ్ ఇప్పుడు విజిత టాక్స్ ధర్మ సందేహాలు ఒక డిగ్నిటీ ఉంది మనం మెయింటైన్ చేసుకోవాలి ప్రతి గెస్ట్ ఏమనుకోవాలా ఇట్ ఈస్ ఎ ప్రివిలేజ్ అండ్ ఆనర్ టు మీ టు పార్టిసిపేట్ అండ్ టు షేర్ ద ఫీలింగ్స్ విత్ విజిత టు ద పబ్లిక్ అనుకోవాలి అప్పుడు ఆ గౌరవాన్ని మనము ఆ దేవతకి ఇచ్చినట్టు లలిత అమ్మవారు సుప్రీం కాన్షియస్నెస్ అన్నమాట హైయెస్ట్ పవర్ అందువలన ఆమెకి మనం రెస్పెక్ట్ ఇచ్చేవా అన్న ఉద్దేశంతోనే చేశారు తప్ప చెప్పారు తప్ప సామూహికంగా చేయకూడదని కాదు లేకపోతే పది మందికి చెప్పకూడదని కాదు అంటే ఒక విఐపిని మనం కలిసినప్పుడు మనం సీక్రెట్గా ఉంచుతాం ఒక కామన్ మ్యాన్ కలిసినప్పుడు మనము మామూలుగా చెప్పేస్తాం అంతే అంతకుమించి ఏం కాదు ఇక్కడ ఏమవుతుంది అంటే పది మందితో చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక కోరస్ ఉంటుంది అలా చదివేటప్పుడు వాళ్ళు ఇంకొకరు ఇంకొకలాగా చదువుతారు కోరస్ బ్రేక్ అవుతుంది నెక్స్ట్ రెండవది ప్రొనౌన్సేషన్లో ఇవి టఫెస్ట్ సమాసాలు ఉంటాయి ఆసా తారా కాంతి తిరస్కార నాసా భ్రణభాసురా అంటాం కష్టమైంది సో అప్పుడు ఆటోమేటిక్గా ఇది చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఈ వాళ్ళ కొంతమంది తప్పులు చదువుతారు సో ఇలాంటి కంటిన్యూటీ డిస్కంటిన్యూటీ వస్తుందని చెప్పేసి ఇలాంటి డిస్కంఫర్ట్గా ఉంటుంది అన్న ఉద్దేశంతోనే చేయొద్దంటాం అనమాట అయితే ఇప్పుడు ఈ బ్యాచీలు ఏమైపోయినాయి అంటే తొమ్మిది రకాల నైవేద్యాలని వాళ్ళు సలహాలు చెప్తున్నారు తొమ్మిది రకాల చీరలు తొమ్మిది రకాల జాకెట్లు పెట్టాలి తొమ్మిది రకాల ఫలాలు తొమ్మిది రకాల నైవేద్యాలు ఇలా అయిపోతుంది అసలు లలిత ప పరాభట్టారిక యొక్క ఉపాసన అనేది ఎంత రహస్యమైందంటే నేను చెప్తాను లలితా రహస్య జనరల్గా ఒక స్టూడెంట్ టీచర్ స్టూడెంట్ని ఉద్ధరిస్తాడు కానీ లలితా సహస్రంలో స్టూడెంట్ వెళ్ళి టీచర్ను ఉద్ధరిస్తాడు అంటే ఎలా అంటే దీన్ని ఆగస్త్య సంవాదే అన్నారు హయగ్రీవుడు సాక్షాత్తు శ్రీమన్ నారాయణమూర్తి అవతారం అగస్త్య మహర్షి మనకు తెలుసు హయగ్రీవుడు రోజు లలిత అమ్మవారికి చేస్తే అమ్మవారి దర్శనం ఇవ్వదు అగస్త్యుడికి రోజు దర్శనమిస్తుంది సో అప్పుడు అడుగుతాడు అగస్త్ హయగ్రీవుడు నాయన నీకు రోజు దర్శనం ఇస్తుంది కదా లలితాదేవి నాకు కొంచెం ఇప్పించరా నాయన నేను నీ గురువు అయినా నాకు ఇవ్వట్లేదంటే అగస్టుడు అమ్మ అని పిలుస్తాడు టక్ మన లలితాదేవి వస్తుంది దర్శనం చేసుకో అంటాడు అంటే శిష్యుడే గురువును ఉద్ధరించినటువంటి మహాస్తోత్రం ఇది లలిత స్తోత్రం నెక్స్ట్ జగద్గురు అయినటువంటి ఆది వారు దీనిపైన భాష్యం రాశారు ఆయన జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారు విష్ణు సహస్రనామాన్ని చేద్దామని చెప్పేసి ఆ పుస్తకాన్ని పట్రా అని చెప్పి ఆయన శిష్యుడిని రూమ్లోకి పంపిస్తే ఆ చిన్న పిల్ల వచ్చి ఆ పుస్తకం కనబడదు విష్ణు సహస్రం పుస్తకం కనబడదు తర్వాత రెండోసారి మూడోసారి పంపితే చిన్న పిల్ల వచ్చి లలిత సహస్రం బుక్ ఇస్తుంది అప్పుడు ఆయన అర్థం చేసుకుంటాడు ఓహో లలితమ్మే పంపించింది దీనికి రాయమని అప్పుడు ఆశీర్యవాణి రూపంలో అమ్మవారు ఏం చెప్పుద్ది జగద్గురువులకి కళ్ళో కనబడి ఆశీర్వాణి రూపంలో నాయన శంకర నువ్వు సాక్షాత్తు శివుడివి శివ శివుడు ప్లస్ శాక్తేయం అమ్మవారు అమ్మవారి భక్తుడిగా ముద్ర ఉండిపోకూడదు విష్ణువుని కూడా నువ్వు చేయాలి కాబట్టి ఆ విష్ణు సహస్రనామానికి భాష్యం నువ్వు రాయి దీన్ని వదిలేసాయి లలిత సహస్రాన్ని రాబోయేటటువంటి న్యూ ఎనర్జీ వస్తోంది కొత్త కాస్మిక్ పవర్ వస్తుంది ఒక మహాపురుషుడు త్వరలో ఉద్భవించబోతున్నాడు అతని పేరు భాస్కరాచార్యుల వారు ఆయన రాస్తాడు లలిత సహస్రానికి భాష్యం నువ్వు విష్ణు సహస్రం రాసే అన్నాడు కాబట్టి లలితా సహస్యనామ స్తోత్ర మంత్రాన్ని మన జ భాస్కరాచార్యుల వారు రాశారు ఇది ఫస్ట్ నెంబర్ వన్ ఏంటంటే ఈ అమ్మవారిని తిరుక్కానూరు అని తమిళనాడులో ఒక గుడి ఉంది అక్కడ ఆ అమ్మవారి యొక్క తిరు తిరుచ్చూర్ అని కూడా అంటాం తిరుమేచ్చూర్ అంటాం తిరుమేచ్చూర్ దేవస్థానంలో ఫస్ట్ టైం ఈ లలితా రహస్య స్తోత్రాన్ని మాల మంత్రాన్ని భాస్కరాచార్యుల వారు అమ్మవారి ముందు పఠించారు ఆ గుడిలో తమిళనాడులో అండ్ నెక్స్ట్ ఈ లలిత రహస్య స్తోత్రానికి మనము నియమనిష్టలు ప్రత్యేకించి ఏమి లేవు అందరూ చదువుకోవచ్చు కాకపోతే తప్పులు చదువుతారన్న ఉద్దేశంతో మాత్రమే అందరూ చదవకూడదు అంటారు అన్ని కులాల వారు అన్ని వర్గాల వారు బ్రాహ్మణే కాదు అందరూ చేసుకోవచ్చు ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ ఇది ఈ అక్షర తప్పులు ఉన్నా సరే సరిదిద్దుకోవాలి అందరూ కూడా చిన్నప్పుడు ఆ నుంచి ఆ రాస్తాం తప్పులు దిద్దుకుంటాం అలాగే ఇది కూడా యూట్యూబ్లో అవన్నీ ఉన్నాయి చూసి దిద్దుకోవచ్చు నెక్స్ట్ అమ్మవారికి ఏమని చెప్పారు బాల లీలా వినోదిని అన్నారు సృష్టి అంతటినీ కూడా తాను సృష్టించింది సృష్టించి ఆడ ఆడుకుంటుంది చిన్నపిల్లలు ఏ విధంగా అయితే ఎసుకతో ఇలాగ గూళ్ళు కట్టుకొని ఆడుకుంటారో ఆ తర్వాత మనం వెళితే ముట్టుకుంటే ఏడుస్తారు తర్వాత వాళ్ళకి వాళ్ళే ఆటంతా సాయంత్రం అంతా చెరిపేసి వెళ్ళిపోతారో అలాగే ఈ సృష్టిని సృష్టించి పాలించి లయం చేస్తుంది ఆకరణ అమ్మవారు వెళ్ళిపోతుంది కాబట్టి లలితా సహస్రనామము అమ్మవారి యొక్క ముర్కు పుడక గురించి చెబుతూ ఏమంటాడంటే ఇక్కడ మనకి ఈ విశ్వంలో మూడు వేల రెండు వందల కోట్ల నక్షత్రాలు కనబడుతున్నాయి కదా మూడు వేల రెండు వందల కోట్ల సూర్య కుటుంబాలు అవన్నీ ఒక్క ఒక్కొక్క చుక్క ఒక్కొక్క సూర్యుడు మళ్ళీ ఆ సూర్యుడు ఒక్కడే సింగిల్గా ఉండడు ఫ్యామిలీ ఉంటుంది ఎలాగ కుజుడు శుక్రుడు ఇలాగ ఎలాగైతే ఉన్నాయో అలా అన్నీ కలిస్తే వచ్చేటటువంటి కాంతి అమ్మవారి ముక్కు నుంచి చూడగానే వెలవెలబోతుందంట సూర్యుడు ఆ నక్షత్రాల కాంతి తర్వాత గర్భిత నలసికాం సౌహక్ల్యం కళాంభిభ్రతిం సౌవర్ణం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం శ్రీచక్రంలో సంచరిస్తూ నవావరణాలు ఉంటాయన్నమాట ఈ శ్రీచక్రార్చన చేసినప్పుడు ఆ నవావరణాలు ఆవరణం అంటే ఎంట్రీ ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంట్రీస్ నైన్ ఎంట్రీస్ దాటుకొని వెళ్ళాలి కేవలం ఏదో చదివేస్తే అని కాదు అమ్మవారు లలిత లలితా పరమేశ్వరి భండాసురుడు అనేటటువంటి రాక్షసుడితో యుద్ధం చేసేటప్పుడు వాడు అత్యంత పవర్ఫుల్ అయినటువంటి రాక్ష రాక్షసుడు ఇంతవరకు ప్రపంచంలో బండాసురుడంత పవర్ఫుల్ రాక్షసుడు రావణుడు కాదు మరి ఇక కంసుడు వీళ్ళెవరూ కాదు జరాసుడు కాదు కారణం ఏంటంటే బండాసురుడు ఏనాడో చచ్చిపోయినటువంటి రాక్షసులను అందరినీ పుట్టించేస్తాడు ఆన్ పార్ పవర్లో ఆన్ పార్ విత్ లలితాదేవి అప్పుడు శ్రీరామ దశ అప్పుడు అమ్మవారు ఏం చేసింది తన చేతుల్ని కర అంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి కరము అంటే చెయ్యి వేళ్ళు అంగుళి కర అంగుళి నఖ అంటే గోళ్ళు ఇలా విదిలించింది విదిలిస్తే ఉత్పన్న పుట్టినయ్యి దశ నారాయణ శ్రీమన్న నారాయణమూర్తి యొక్క దశ పదవతారాలు ఎత్తు ఆకృతి అవతారాలు అంటే ఏనాడో పదవతారాలు ఎత్తి విష్ణుమూర్తి చంపినటువంటి రాక్షసులను అందరినీ పుట్టిస్తే అమ్మవారి సింపుల్ అనమాట ఎలా అంది మళ్ళీ రాముడు కృష్ణుడు వీళ్ళందరినీ పుట్టించేసింది క్షణాల్లో సెకండ్స్లో వాళ్ళు వెళ్ళి ఇంద్రజిత్తుని రావణాసురుని అందరినీ చంపేశారు అంత ఆమె ఇకపోతే నైవేద్యాల దగ్గరికి వద్దాం నైవేద్యాల దగ్గరికి వచ్చేసరికి పాయసాన్న ప్రియ త్వక్త పశులోక భయంకరి అన్నారు అంటే పాయసాన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం సో ఏం పెట్టాలా అనే అవసరం లేకుండా పాయసం పెడితే సరిపోతుంది స్నిగ్ధౌదన ప్రియ అన్నారు ఏది నైవేద్యం పెట్టినా సరే ఆవు నెయ్యని దానిపైన వెయ్యమని చెప్పారు కదంబ వనవాసిని కదంబ పుష్పాలంటే బ్యాట్మింటన్ బాల్స్ లాగా ఉంటాయి రౌండ్గా అటువంటి టెన్నిస్ బాల్స్ అన్నీ ఎలా ఉంటాయి అట్లా బ్యాడ్మింటన్ బాల్ ఆ బాల్ లాంటి ఆ కదంబ వనంలో అమ్మవారు సంచరిస్తుంటుంది ఆ పుష్పాన్ని ఒక శుక్రవారం నాడు కానీ పౌర్ణమరాజును కానీ పెట్టుకోవచ్చు పెట్టుకున్న తర్వాత ఆ సీజన్లో దొరికి మిగతా పుష్పాలన్నీ పెట్టుకోవచ్చు అసలు లలితా సహస్య ఈ స్తోత్రం యొక్క గొప్పతనం ఏంటంటే అవతల వాళ్ళు వాలికి ఏ విధంగా అయితే వాళ్ళకి ఆ దుష్ట శక్తిని లాగేసే తన పవర్ని ఎలాగైతే లాగేస్తాడో అవతల వాడు ఎదుర్కొండగా ఉంచునేవాడిని అలా ఈమె లలితా సహస్రం చదివేటటువంటి వాళ్ళకు ఉన్నటువంటి బ్లాక్ మ్యాజిక్స్ తర్వాత ఈ యొక్క చెడు కర్మలు అన్నీ ఇంకా దరిద్ర బాధలు ఇవి అని లేదు మొత్తం అన్నిటిని కూడా అమ్మవారు అబ్జార్బ్ చేస్తుంది అమ్మవారు దివ్య మనోహర మూర్తి కాబట్టి త్రినేత్రాలతో ఉంటుంది కాబట్టి జగన్మోహిని కాబట్టి ఆ అమ్మవారి యొక్క పాజిటివ్ ఆరాని మనం ఆకర్షిస్తాం బికాజ్ ప్రపంచ సృష్టి నియమం ఏంటంటే ఒక్కొక్క వస్తువు ఒకరిని ఆకర్షిస్తుంది ఒక రాయ భూమి మీద ఇలా చేస్తే ఆ చిన్న రాయ భూమిని ఆకర్షించాలని చూస్తుంది అలాగే ఈ ఈ రాయిని భూమి ఆకర్షించాలని చూస్తారు ఒకళ్ళని ఒకళ్ళు ఆకర్షించుకోవాలని చూస్తారు ఎవరి బలం ఎక్కువైతే అది పడిపోతుంది క్రింద ఆ విధంగా జగన్మాత యొక్క పవర్ ఎక్కువ కాబట్టి మనము మనలో ఉన్నటువంటి చెడుని ఇవన్నిట్లని లాగిపడేస్తుంది అమ్మవారి దయతో మన ఆ అమ్మవారి యొక్క పాజిటివ్ ఆరాని పాజిటివ్ వైబ్స్ని పాజిటివ్ ఎనర్జీని మనకు ప్రసారం చేస్తుంది అమ్మ ధన్యవాదాలు గురు ధన్యవాదాలు